తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఆదివారం నాడు భారీ ఎత్తున జరిగాయి. అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఊరంతా ఊరేగించడం జరిగింది. అనంతరం రెండు గారిడీలు డీజే బాక్సులతో గ్రామస్తులు ఊరంతా సంబరాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, అంబేద్కర్ యూత్ పాల్గొని ఎటువంటి గొడవలు లేకుండా ఊరేగింపును నిర్వహించడం జరిగింది. ఈ ఊరేగింపునకు పోలీసు వారు సహకరించడం జరిగిందని గ్రామ పెద్దలు తెలియజేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా ఇక్కడ ఇక్కడ ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, పెద్దలకు, యూత్ కుర్రోళ్లకు, అదేవిధంగా మాకు ఇంత ఇంతగా సహకరి సహకరించినటువంటి పోలీసు శాఖ వారికి నేను నా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా జరిపించినటువంటి అందరికి కూడా నా హృదయ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల కొరకు ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తామని, మేమే కాకుండా ప- పక్క గ్రామం నుంచి కూడా అందరు కలిసికట్టుగా ఉంటామని నేను అందరికీ తెలియజేసుకున్నాను.
ఈరోజు పటల గ్రామంలో, తాళ్ళరేవు మండలం పటల పంచాయతీ గ్రామంలో ఈరోజు మరి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా ఈ రోజు మరి భారీ ఎత్తున ఊరేగింపు జరగబడింది. కాబట్టి దీనికి నిమిత్తం గ్రామం నుంచి గ్రామ ప్రజలు, నాయకులు అందరూ కూడా ఈ ఊరేగింపును సహకరించి చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. దానికి ముందుగా పోలీస్ శాఖ వారికి మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. వాళ్ళు పోలీస్ శాఖ వారు మాకు చాలా అండగా ఉండి ఈ కార్యక్రమం చాలా చక్కగా సహ సహకరించి మాకు ఎటువంటి ఆ అలజడులు లేకుండా వాళ్ళు మాకు చాలా సహకరించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అయితే గ్రామంలో ముందుగా మేము పెద్దలు పెద్దలు పూర్వకంగా ఈ కార్యక్రమం చాలా జరపడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఆరు జయంతి అంటే దేశవ్యాప్తంగా జరిగిన కార్యక్రమంలో మాదొకటి. ఈ పడవ గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని మేము చాలా ఘనంగా చేసుకున్నాం. ఇది మాకు వచ్చేది సంవత్సరం ఒకసారి. ఆయన ఆశయాలు ఆశయాలు ఆదర్శాలు తెలుపుకుంటూ మేము బడుగు బలహీన వర్గాల చెందిన వాళ్ళు కాబట్టి మేము ఇంకా ఆయన ఆశయాలు ప్రజలకి మేము అందించాలని, వాళ్ళు తెలియపరచాలని మేము ఎంతో ఆగ్రహంగా తలపడుతున్నాం. ఆయన చేసిన సేవలు, ఆయన భారతదేశానికి రాసిన ఒక రాష్ట్ర రాజ్యాంగాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు ఎవరు కూడా ఆయన రాసిన రాజ్యాంగం ఎవరు కూడా అమలు చే వేరే విధంగా చేయలేకపోయారు. ఆయన రాసిన దళితులు దళితులుగా నాయకుడు అన్నారు ఆయన, కానీ దళితులు నాయకుడు కాదు. ఈ భారతదేశంలో భారతదేశం అందరికీ నాయకుడు ఆయన, అందరూ వాడు, అందరూ వాడు కాబట్టి ఈ భారతదేశంలో అందరి వాడుగా చిరస్థాయిగా ఎన్ని సంవత్సరాలు ఆయన ఈ ప్రపంచం ఉన్న ఈ ప్రపంచం ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు కూడా ఆయన చిరస్థాయి నిలిచిపోతారని నేను కోరుకుంటూ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు జై భీమ్ తెలుపుకుంటూ.